వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం వడ్లకొండ గ్రామానికి చెందిన పల్లె ఎల్లగౌడ్ ఉదయం 9 గంటల సమయంలో వ్యవసాయ భూమి దగ్గరికి వెళ్లారు. దాదాపు 10:30 నుండి 11 గంటల సమయంలో ఇంట్లో ఎవరూ లేని సమయంలో విద్యుత్ మీటర్ వద్ద చిన్నగా పొగలు మొదలుకొని మంటలు చెలరై ఇంట్లో ఉన్న 2 బీరువాలు, 50,000 నగదు, డబ్బు, బంగారం, వెండి ఆభరణాలు, బట్టలు, బియ్యం తదితర సామాన్లు మంటలకు కాలిపోయాయి. ఈ సందర్భంగా బాధితుడు పల్లె ఎల్లగౌడ్ మాట్లాడుతూ దాదాపు 4 లక్షల నష్టం జరిగిందని, ప్రభుత్వం తరఫున మమ్మల్ని ఆదుకోవాలని రోదనతో వేడుకుంటున్నాడు.
ఇక్కడ మనకు ఒక అతను ప్రైవేట్ ఫీల్డ్ పోతా, అప్పుడు ఏం చేస్తారు మీరు? ఆఫీస్కి పంపి అన్నారు కరెక్టే అన్నే, కానీ మాకు మళ్ళీ ఇక్కడికి వస్తే అని.
పంపి, బండి పంపి, ఆటో పంపి. రావండి. ఇంకా తలుపులు రాకపోతే గడ్డపడతో తీసేసినాం. వచ్చాక మేము అందరం ఇక 10 మంది కలిసి అంత అదొకటి ఇది తీసినాం సార్. బట్టలు గిట్టలు అన్నీ కాలినాయి. దాంట్లో 50,000 తెచ్చినాం సార్. అప్పు తెచ్చినాక అలా చూస్తే మొత్తం కాలిపోయినాయి. మళ్ళీ పెట్టుబడి తెచ్చినాం సార్.
పెట్టుబడి కోసం.
బట్టలు గిట్టలు బీరువాలు గిట్టలు అన్నీ కాలిపోయినాయి సార్. మళ్ళీ
బాల్.
రేపట్లో ఇక్కడ ఇంటికి వచ్చి ఆయన అందరు కలిసి తదక పని చేసాను సార్. ముఖ్యంగా అయితే బాలరాజా ఉన్నారు సార్ ఆడ.
మేము బావి దగ్గర నుంచి వస్తూ ఉండగా కిటికీలకి వెళ్ళి పొగలు రావడం జరిగింది. ఎమ్మటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేసి వాళ్ళని తీసుకొని వచ్చి ఆ తలుపులు దర్వాజాలు ఇట్లా తీసేసి పోయేసరికి బీరువాల మంటలు రేగడం జరిగింది. అదేవిధంగా ఇంట్లో విలువైన పత్రాలు గిత్రాలు అన్నీ కాలిపోవడం జరిగింది. మేము వాటర్ మోటార్ స్టార్ట్ చేసి ఇక నీళ్ళు గిట్లా పట్టడం వల్ల పత్రాలతో పాటు అంతా బూడిద గీడిద అంతా నేలమట్టం అయిపోయింది. అందులో ఏ పత్రాలు కూడా కనబడడానికి ఆధారాలు లేకుండా వాటర్ సర్క్యూట్ తోటి అన్నీ నీళ్ళలో కలిసిపోవడం జరిగింది. వాళ్ళను దయచేసి ప్రభుత్వం తరపు నుంచి కానీ ఏమైనా సహాయం అందించాలని మేము విలేజ్ తరపున కోరుకుంటాం. సుమారు ఒక 2-3 లక్షల ఆస్తి నష్టం జరిగింది. నగదు పూర్వకంగానే కావచ్చు, పత్రాల పూర్వకంగానే కావచ్చు, వస్తువులు కావచ్చు, బట్టలు కావచ్చు, ఒక 4-3 లక్షల ఆస్తి నష్టం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతాను.